ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా తమ ఊరు రోడ్ల పరిస్థితి మారడం లేదని, తమ గూడు పట్టించుకునే నాదుడే కరువయ్యాడని మహబూబ్ నగర్ మున్సిపాలిటీ పరిధిలోని వార్డు నంబర్ 17 పిల్లల మర్రి రోడ్డులో ఉన్న ఎర్రవల్లి తాండా గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చినుకు పడితే చాలు తమ గ్రామానికి వెళ్లాలంటే నరకయాతన పడుతున్నామని, చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు సైతం పాఠశాలలకు వెళ్లలేక కష్టపడుతున్నారని, ఇబ్బంది పడుతున్నారని వారు తెలిపారు.
సమైక్య ఆంధ్రప్రదేశ్లో తమ గోడు ఎవరూ పట్టించుకోలేదని, కనీసం తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాతనైనా తమ ఊరు పరిస్థితి బాగుపడిందని ఊహించామని వారన్నారు. 1999 నుండి మహబూబ్ నగర్ ఎమ్మెల్యేలుగా ఎర్రశేఖర్, పులి వీరన్న, ఎన్ రాజేశ్వరరెడ్డి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా 2014 నుండి 2023 వరకు ఎమ్మెల్యేగా మరియు మంత్రిగా శ్రీనివాస్ గౌడ్ పనిచేశారని, కానీ ఇంతవరకు మా రోడ్ల పరిస్థితి పట్టించుకునే నాదుడే కరువయ్యారని వారు తెలిపారు. ప్రస్తుతం మహబూబ్ నగర్ ఎమ్మెల్యేగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఉన్నారని, ఇప్పుడైనా తమ గ్రామ తాండా పరిస్థితి, రోడ్ల పరిస్థితికి మోక్షం వస్తుందని ఎర్రవెల్లి గ్రామ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ప్రత్యేక దృష్టి సారించి తమ గ్రామానికి రోడ్డు వేయించాలని ఎర్రవల్లి గ్రామస్తులు కోరుతున్నారు.